ఇంతమంది జనులు నా సభ చేసుకుంటే ఈ నిండు సభలో నా నారాముడా తండ్రి పేరు చెప్పవాని రామయ్యో మారు మారు దెబ్బలైనా కొడుతున్నవారా, నన్ను కొట్టబోకురా రామయ్యో, నన్ను తిట్టబోకురారా పరశురామా, ఏనిగంత బాధమురా రామయ్యో, ఇర మీద పెట్టినావు కన్న కొడక, ప్రాణం పోత ఉంది నా రాముడో, నా ప్రాణం వెళ్ళిపోతే కన్న కొడక, అమ్మలేని పిల్లలు మీరైతారు, అమ్మలేని పిల్లలుంటే ఈ లోకమందు అడివమ్మ పాలు కూడా అందురేమో, తల్లి లేని పిల్లలుంటే రామయ్యా దయ్యాల పాలు కూడా అందురేమో, ఓ కొడక రాముడారా పరశురామా, ప్రేమతో దాదుకున్న రామయ్యో, గౌరంగా దాదుకున్న పరశురామ, నలుగురు పిల్లలను ఒక ఎత్తు దాదుతే ఒకన్ని ఒక ఎత్తు నిన్ను దాదినా, ఎడమరొమ్ము పాలు నీకు నేనియ్యలేరు, ఎంగిలి నోట నిన్ను తిట్టలేదు కొడక, కంటికి రెప్పవోలే పరశురామో, నిన్ను దాదుకున్నరా పరశురామ. ఇంతమంది జన్మలో నా సభ చేసుకుంటే ఈ నిండు సభలో నా రాముడా తండ్రి పేరు చెప్పవాని రామయ్యో, కష్ట కష్టాలు కూడా పెడుతున్నవా, రాత మీద రాళ్ళు కొట్ట ఓ దేవుడో, పుట్టుక మీద బూడిద వయ్యా అమ్మలారా, పుట్టినారి సందిరా ఎల్లమ్మకో, ఉల్లందాల బతుకులాయే అమ్మలారా, పుట్టంగ పురుడు కూడా లేకపాయే, నడవంగ నాగ వెళ్ళి ఎత్తిపాయే, ఇచ్చనోడ ఈశ్వరుడా మా నాయనా, ఇచ్చి మర్చిపోతివారా మా నాయనా, ఎడమబాదు గుళ్ళురా జంగామో, ఏనుగాలు ఒక్క కదరా మా నాయనా, గుడిబాదు గుళ్ళురా జంగామో, గుర్రాలు ఒక్క కదరా నారాయణ, ననగన మా తల్లి రావే పార్వతమ్మో.